బాబు, ఎప్పుడు ఇక్కడే ఉంటావా ఈ ఏరియాలో?
అవును బాబాయ్, అవును, ఎప్పుడు ఇక్కడే ఉంటా.
నేను కూడా ఈ ఏరియాలోనే ఉంటా. ఆటో కిరాయి కావాలి బాబు. ఆటోలు అడిగితే చాలా రేట్ ఎక్కువ చెప్తున్నారు.
ఎక్కడికి వెళ్ళాలి బాబాయ్? ఒక్కొక్క యూనియన్ ఉంది, ఆ యూనియన్ రేట్ల ప్రకారం చెప్పుంటారు.
నేను కోదాడ వెళ్ళాలి. ఆటో వాళ్ళని అడిగితే వెయ్యి రూపాయలు చెప్తున్నారు.
ఎంత ఇస్తావు బాబాయ్?
నేను కోదాడ పోవాలి. ఐదు వందల కాడికి ఎక్కువ ఇవ్వలేను. నేను పెన్షన్దారుని. వారానికి రెండు సార్లు పోవాలి, మంగళవారం బుధవారం.
ఐదు వందలకి కోదాడ కిరాయికి రాలేనులే బాబాయ్. ఆడవాళ్ళకి ఫ్రీ బస్ వచ్చి కిరాయిలు ఇబ్బందులు అవుతున్నాయి బాబాయ్, రాలేనులే బాబాయ్.
నిన్ను బతిలాడుతున్నా బాబు, రా బాబు.
కోదాడ హాస్పిటల్ అంటున్నారు, మీరు డాక్టర్ గారా?
కాదు బాబు, నా కొడుకు డయాలసిస్ కోసము వారానికి రెండు సార్లు పోవాలి.
అయితే వస్తాలే బాబాయ్. అయితే ఎప్పుడు రావాలి?
రేపు ఒంటి గంటకు వస్తా బాబు. నువ్వు వెళ్ళు, నేను వస్తా. కానీ బాబు, ఇప్పటి నుండి మూడు వందలే తీసుకో బాబు.
అదేంది ఐదు వందలు ఇస్తున్నారు కదా?
హాస్పిటల్ ఖర్చులు పెరిగిపోయినాయి. నా పెన్షన్ అంతంత మాత్రమే ఉంది. అందుకనే మూడు వందల రూపాయలు ఇస్తాయా.
సర్లే బాబాయ్.
ఏంటి అలా ఉన్నావు?
బాబాయ్ ట్రిప్కి ఐదు వందలు ఇచ్చేవాడు, ఇప్పుడు మూడు వందలు ఇస్తా అంటున్నాడు.
అలా అయితే మనకు నష్టం కదా, ఒప్పుకోబాకు.
కానీ చాలా నిజాయితీపరుడు, ఉన్నదున్నట్టే చెప్తున్నాడు.
మనకి పిల్లలు ఉన్నారు, మనకి ఖర్చులు ఉన్నాయి, మన సంసారం వెళ్ళాలి కదా.
నిజమే, ఆయన బాధ చూస్తే ఒప్పుకోవాలనిపించింది.
అవునా? ఆయన ఎంత మంచివాడా?
హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మూడు గంటల టైం ఉంది. నేను కూడా బయట కిరాయికి వెళ్ళొస్తా అని చెప్పిన. బాబాయ్ కూడా వెళ్ళమన్నాడు. నేనే తండ్రి కొడుకు బాధ చూడలేక అక్కడే కూర్చున్నా. అందుకే మూడు వందలు ఒప్పుకున్నా.
అయితే వెళ్ళు, మనమే సర్దుకుందాం.
వెళ్దామా సార్? బాబేడి?
వెళ్ళాల్సిన అవసరం లేదయ్యా.
అయ్యో, ఏమైంది సార్?
బాబు రెండు రోజుల క్రితమే చనిపోయాడు.
అవునా బాబాయ్? అయ్యో, ఫోన్ చేస్తే నేను కూడా వచ్చేవాను కదా బాబాయ్.
చెప్దాం అనుకున్నా బాబు, ఆ ఇబ్బందుల్లో నీకు చెప్పలేకపోయాను.
చెప్తే బాగుండేదిగా బాబాయ్, నేను కూడా చూసేవానిగా బాబాయ్, కూడా వచ్చేవానిగా బాబాయ్.
చూసేవానిగా బాబాయ్, బాధ అనిపిస్తుంది బాబాయ్.
జరిగిపోయిందిలే బాబు, ఏం కాదులే బాబు. చాలా సహాయం చేశావు, నీ మంచితనం బాగా నచ్చింది. అందుకనే బాబు మా బాబు చేయను తీసుకో.
ఎందుకు సార్? నాకొద్దు సార్, నాకొద్దు, నాకొద్దు సార్.
పర్వాలేదు బాబు, నా కొడుకు ఎలాగో లేడు, నా కొరకు నువ్వు మానవత్వంతో సహకరించావు, నువ్వు నా కొడుకు లాంటోడు. తీసుకో బాబు, మెడకు పెట్టుకో బాబు.
బాగుంది బాబాయ్.
చాలా బాగుంది బాబు, నువ్వు కూడా నా కొడుకు లాంటోడు.
మా నాన్న ఈ మధ్యనే చనిపోయాడు కదా, గుర్తొస్తున్నాడు.
ఎందుకు?
బాబాయ్ ఉన్నాడు కదా, మూడు వందలు కిరాయి పోయాను కదా, ఆయన కొడుకు చనిపోయాడు. ఆయన కొడుకుదే ఈ చైన్ నాకు గిఫ్ట్గా ఇచ్చాడు.
మీకు బంగారు చైన్ ఇచ్చాడా? ఆ పెద్దాయన అంత మంచివాడా? ఈ రోజులు అంత నిజాయితీపరులు ఉన్నారా?
బాబాయ్ నన్ను కొడుకులా చూసుకుంటా అన్నాడు, నేను కూడా ఆయన తండ్రిలా చూసుకుంటా. నాకు తండ్రి లేని లోటు తీరింది.